నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు మన ఆధార్ కార్డుతో బయోమెట్రిక్ అంటే హ్యాండ్ ఉన్న థంబ్ ఇంప్రెషన్స్ చేసుకోవాలి కోయిన్సైడ్ చేయడానికి. ఇట్లా లింక్ చేసుకోవడం వల్ల లాభాలు ఏంటో తెలుసా? చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. ప్రతి చోట ఆధార్ కార్డు చూపించమని అడుగుతున్నారు, ప్రెస్ చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు. ఆధార్ కార్డు చూపించకపోతే ఇంకా లాభం లేదు. బ్యాంకులోను మొబైల్ కనెక్షన్స్లోను ఇలా బయోమెట్రిక్ అడుగుతున్నారు. కాబట్టి వెంటనే ఆధార్ కార్డులో మీ బయోమెట్రిక్ వేలిముద్రలు లింక్ చేసుకోండి. ఎట్లా లింక్ చేసుకోవాలి? ఆన్లైన్కి వెళ్ళండి, వెబ్సైట్ ఓపెన్ చేయండి, థంబ్ ఇంప్రెషన్ ఇవ్వండి. మీకు మీ మొబైల్ ఫోన్కి SMS వస్తుంది, అది క్లిక్ చేసిన వెంటనే అయిపోతుంది. కాబట్టి దయచేసి మీ ఆధార్ కార్డు మొబైల్ ఫోన్తో థంబ్ ఇంప్రెషన్స్ వేలిముద్రలు లింక్ చేసుకోకపోతే ఫ్యూచర్లో చాలా అంటే చాలా కష్టాలు ఉంటాయి. దీనికి ఎవరిని అడిగే అవసరం లేదు. మనంతట మనమే ఆధార్ కార్డుతో మొబైల్ ఫోన్ నుంచి మన థంబ్ ఇంప్రెషన్స్ లింక్ చేసుకోవచ్చు. ఇంకా డిలే చేసుకోకుండా వెంటనే చేసుకోండి.